Bhanumukkala PACS Chairman గా అత్తార్ అబ్దుల్ కలాం. Banaganapalle భానుముక్కల ప్రాథమిక వ్యవసాయ సహకార పరపతి సంఘం చైర్మన్ గా TDP Muslim మైనార్టీ సీనియర్ నాయకులు అత్తార్ అబ్దుల్ కలాం ప్రమాణ స్వీకారం చేశారు. ప్రమాణ స్వీకార కార్యక్రమాన్ని CEO Syed Abdul Munaf నిర్వహించారు. నూతన కార్యవర్గంలో ఇద్దరు డైరెక్టర్లు కూడా ఎన్నికయ్యారు. అనంతరం చైర్మన్ అత్తార్ అబ్దుల్ కలాం మాట్లాడుతూ రైతులకు సమయానికి రుణాలు, ఎరువులు, విత్తనాలు అందేలా కృషి చేస్తారని తెలిపారు. ఈ అవకాశం కల్పించినందుకు రాష్ట్ర రోడ్లు భవనాల శాఖ మంత్రి BC Janardhan Reddy కి కృతజ్ఞతలు తెలిపారు. రైతుల అభివృద్ధి కోసం కులమతాలకు అతీతంగా, రాజకీయాలకు అతీతంగా సేవలు అందిస్తారని హామీ ఇచ్చారు.
సంఘ అధ్యక్షులు 11 ఏళ్ళు ఆయన సహకార సంఘంలో ఉన్నాడు. సహకార సంఘం యొక్క ప్రతి విషయం ఆయనకు తెలుసు కాబట్టి ఆయన అధ్యక్షతన ఈ సభ జరగాలని నేను కోరుకుంటున్నాను. శ్రీ బుర్హానన్న గారు అధ్యక్షులుగా నియమింపబడుతున్న వాళ్ళు శ్రీ అబ్దుల్ కలాం గారిని కూడా సభను ఆదరించారు. ఆ తర్వాత ఇద్దరు సభ్యులు ఉంటారు.
ప్రభుత్వం వచ్చిన తర్వాత చంద్రబాబు నాయుడు గారు ఫస్ట్ ఓట్లేసిన వాళ్ళు కనుక ఆయన సూపర్ 6 పథకాలు ఏర్పాటు చేయడం జరిగింది.
స్వర్ణాక్షరాలతో రాయబడి ఉంది. గోల్డ్ లోన్ వ్యాపారం కానివ్వండి, ఎరువుల వ్యాపారం కానివ్వండి, లోన్లు కానివ్వండి, సక్రమమైన పద్ధతిలో మేము చేస్తూ ఉన్నామని నాకు ముఖ్యమంత్రితో అవార్డు వచ్చింది. అది స్టేట్ లెవెల్లో ముగ్గురికే వచ్చింది. గర్వంగా చెప్పుకుంటున్నా. దాంట్లో మొదటి నేనే, మొదటి వాడిని నేను ఒక్కటే. ఆడ వాళ్ళ అవార్డు ఇచ్చింది ఏమంటే, లోన్లు దండిగిస్తావు, పద్ధతిలో ఇచ్చినావా లేదా, పద్ధతిలో ఇది చేసినావా లేదా. నాకు ఒక 2 years క్రితము గోల్డ్ లోన్ వచ్చింది. సంవత్సరంలో నువ్వు 50 లక్షలు పంచమన్నారు వాళ్ళు. సంవత్సరంలో 2 కోట్లు పంచిన. బంగారు పెట్టుకునే లోన్ల కానీ ఈజీ లోన్ యాది లేదు ఇప్పుడు. ప్రతి ఒక్కటి ఇప్పుడు మన టౌన్లో అర్బన్ బ్యాంక్ ఉంది, బంగారు లోన్లతోనే డెవలప్ అవుతుంది. ఆ లోన్లు చిదిగేలేదు. ఆ డ్యూ డేట్ వరకు వస్తాడు, కడతాడు, పోతాడు. అట్లాంటిది బంగారు లోన్లు చేసే సొసైటీలో నంద్యాల జిల్లాలో 3, మొత్తం సొసైటీలో 56 నంద్యాల జిల్లాలో. అట్లాంటివి బంగారు గోల్డ్ లోన్ చేసే సొసైటీలు నంద్యాల జిల్లాలో భానుముక్కల, నందికొట్కూరు, పగిడాల.
గౌరవనీయులు సభ అధ్యక్షులు మన సొసైటీ సెక్రటరీ మునాఫ్ గారికి మరియు నూతనంగా ఈ సొసైటీకి సర్పంచ్గా ఎన్నుకోబడిన కలాం గారికి మరియు శ్రీరామ్ గారికి, మన దస్తగిరి గారికి, ఇక్కడ వచ్చేసిన మన భానుముక్కల సొసైటీ రైతులు అందరికీ, తెలుగుదేశం కార్యకర్తలకు అందరికీ నా యొక్క నమస్కారాలు. ముఖ్యంగా భానుముక్కల సొసైటీ ఈ కర్నూలు జిల్లాలోనే ప్రథమ స్థానంలో ఉన్న సొసైటీ ఇది. ఈ సొసైటీ పుట్టినప్పటి నుండి మంచి హేమాహేమీలు ప్రెసిడెంట్గా చేశారు Banaganapalle. ఈ Banaganapalle సొసైటీ అటు మెట్టుపల్లె, నీలుగొండ్ల, జమ్ములదిన్న, రాళ్ల కొత్తూరు, భానుముక్కల కలిసి ఒక సొసైటీ ఇది. ఈ సొసైటీ 16-17 కోట్లతో టర్న్ ఓవర్ జరిగే సొసైటీ. అప్పుడు నేను సొసైటీ ప్రెసిడెంట్గా ఉన్నప్పుడు ఇక్కడ ఫర్టిలైజర్స్ అమ్మకం అనేది ఈ సొసైటీకి లేదు. అప్పుడు వైకుంఠ శ్రీరాములు చైర్మన్గా ఉన్నారు కర్నూలులో. వారితో నేను మాట్లాడి ఈ భానుముక్కల సొసైటీకి ఫర్టిలైజర్స్ కూడా మన రైతులకు అవసరపడతాయనే ఉద్దేశంతో ఫర్టిలైజర్స్ మరియు గోల్డ్ లోన్ కూడా ఇక్కడ పెట్టుకొని గోల్డ్ లోన్ కూడా 2-3 కోట్లు ఇవ్వడం జరిగింది. ఇప్పుడు ఈ సొసైటీ ఇది మంచి సొసైటీ. ఇది రైతులు, ఇది పార్టీకి సంబంధం లేకుండా రైతు సేవ చేసే సొసైటీ ఇది.
ముందుగా భానుముక్కల PACS అధ్యక్షునిగా నాకు అవకాశం కల్పించిన మంత్రివర్యులు BC Janardhan Reddy కి నేను ఎల్లవెల్లలా రుణపడి ఉంటాను.
కూర్చో సార్.
ఇక్కడ వేదికలు అలంకరించిన ఉప సర్పంచ్ బురానుద్దీన్ గారికి, మన రామునాయక్ గారికి, డైరెక్టర్ అందరికీ నా నమస్కారాలు. నా అదృష్టము, నేను మునాఫ్ సార్ దగ్గర చదివినాను. తర్వాత వాళ్ళతో కలిసి పనిచేసే అదృష్టం నాకు కలిగినది. దానికి నేను కూడా ధన్యుణ్ణి. ఇంకొకటి, నాకు నమ్మి BC Janardhan Reddy గారు అప్పగించిన ఈ బాధ్యతను తూచా తప్పకుండా నేను దీన్ని మంచి మార్గంలో తీసుకుని వెళ్తానని, మీ సహాయ సహకారాలు, మీ ఆశీర్వాదాలు నాకు కావాలని కోరుకుంటూ, మీరు నా ఆహ్వానాన్ని మన్నించి ఇక్కడికి వచ్చినందుకు మరొకసారి మీకు నమస్కారాలు చేసుకుంటూ ఇంతటితో నేను ముగిస్తున్నాను.
మాధవ్.
डालें दे, हल्का डालें दे लो पहले।
మాధవ్.
నిలుడు.
రాజు.
ఇటు.
थोड़ा सही।
बोलिए उधर. जान सब బాలయ్య ఎన్టీఆర్ ఎన్ని అన్నారే అస్లం. टीम का.